పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంత్రి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. అర్హులైన పేదలందరికీ కూడా ప్రభుత్వం విడతల వారీగా ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తుందని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లోని హౌసింగ్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో కొత్తగా నిర్మించిన కాన్ఫరెన్స్ హాల్ను, ఆధునీకరించిన కార్యాలయ ఛాంబర్లను మంత్రి అయితే ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో 2 లక్షల ఇందిరమ్మ ఇల్లు పనులు అయితే వివిధ దశల్లో ఉన్నాయన్నారు. హౌసింగ్ కార్పొరేషన్ను మూసివేసే స్థాయి నుంచి పునరుజ్జీవం కల్పించే స్థాయికి మా ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రతి సోమవారం ఇళ్ల లబ్ధిదారులకు బిల్లులు చెల్లిస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. ఎట్టి పరిస్థితుల్లో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అయితే మంజూరు చేస్తామని, కాకపోతే కాస్త వెనక ముందు అయితే అవుతుందని చెప్పేసి అన్నారన్నమాట. సోమవారం ప్రతి సోమవారం కూడా బిల్లు ఎవరికైతే పెట్టారో వారందరికీ బిల్లు అయితే వేస్తామని చెప్పారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.